కేసీఆర్ ప్రభుత్వం ప్రజాక్షేత్రంలో వాళ్ళ నైజమేందో తెలవడానికి, అబాసుపాలు కావడానికి తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర సంవత్సరాలు పడితే రేవంత్ రెడ్డి సర్కార్ మాటల గారితో అబద్ధాల పునాదుల మీద మోసంతో వచ్చింది తప్ప ప్రజల మీద నిజమైన ప్రేమ లేదని చెప్పి తొమ్మిది నెలలకే అర్థమైంది. తొమ్మిది నెలలకే అర్థమైంది. ఇంత బ్యాడ్, ఇంత దరిద్రపు ప్రభుత్వాన్ని మేము చూడలేదని చెప్పి ఇవాళ ప్రజలందరూ కూడా భావిస్తారు. ఆరు గ్యారంటీలు మీకు తెలుసు. మహిళల మీటింగ్ పెట్టిండ్రు, మహిళా పాలసీ ప్రకటించిండ్రు. యువత నిరుద్యోగ యువత మీటింగ్ పెట్టిండ్రు, నిరుద్యోగ యువత పాలసీ ప్రకటించిండ్రు. రైతుల మీటింగ్ పెట్టిండ్రు, రైతుల పాలసీ ప్రకటించిండ్రు. ఇట్లా ఒక్క ఒక్కటి కాదు, రెండు కాదు, ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు, నాలుగు వందల పైచిలుకు రకాల పనులను పరిష్కరిస్తా అని చెప్పి వచ్చిన రేవంత్ రెడ్డి పదిహేను నెలలు గడుస్తూ ఉంది. ఎక్కడో అక్కడక్కడ చిన్న చిన్న వాటిని అమలు చేయొచ్చు తప్ప మేజర్ హామీలను ఎక్కడ కూడా అమలు చేయట్లేదు. మీకు తెలిసి వాళ్ళ పదే పదే ప్రతినిత్యం చెప్తా ఉన్నారు, इस स्टेट के अंदर एक महीने में सात हजार करोड़ रुपए जो लोन के लिए जा रहा है उनके बता रहा है. बारह महीने के अंदर eighty four thousand rupees, eighty four thousand crore rupees जो ఖర్చు हो रहा అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే ఈ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయింది, నేను నడపలేను అనే స్థాయికి వచ్చింది. ప్రభుత్వ ఉద్యోగులకు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, ప్రభుత్వ పరంగా ఇప్పుడు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు కావచ్చు, అమలు అవుతాయా లేదన్నటువంటి ఒక అభద్రత భావన తెలంగాణ ఉన్నది. मोदी जी का सरकार फर्स्ट टाइम मैंने देखा खुद पार्लियामेंट के अंदर चार लाख करोड़ रुपए बाजाबता बजट में रख के जो अनएम्प्लॉयमेंट प्रॉब्लम इस देश के अंदर बहुत सीरियस है, इसको कैसा टैकल करने के लिए मैं प्लान कर रहा हूं बोल के फर्स्ट टाइम आइडेंटिफाई करके चार लाख करोड़ रुपए जो अनाउंस किया था. अलग अलग स्कीम्स लगाया था, वो विश्वकर्मा भी हो, वो जनरल अकाउंट जो लोन को है, मुद्रा लोन भी हो, अनएम्प्लॉयमेंट लोगों को विदाउट सिक्योरिटी कैसा हम सपोर्ट करने के लिए काम करना, अगर प्राइवेट कंपनी को सपोर्ट करके लोगों को एम्प्लॉयमेंट दिलाने के लिए कैसा सपोर्ट करना, फर्स्ट टाइम अगर एम्प्लॉयमेंट दिए तो फर्स्ट मंथ सैलरी कैसा देना गवर्नमेंट के हिसाब से, वो सारे कुछ प्लान कर रहा है। पहले बार आप लोगों को मालूम है अमेरिका में क्या हो रहा, गल्फ में क्या हो रहा, दूसरा कंट्रीज में क्या हो रहा। अनएम्प्लॉयमेंट प्रॉब्लम सिर्फ हमारा भारत के अंदर नहीं, सारी दुनिया में है, सारी दुनिया में। मैं समझता हूं सारे देश के अंदर जो युवा शक्ति है, जो युवा शक्ति है वो क्वालिटेटिव शक्ति है, सबसे ज्यादा इवन चाइना से ज्यादा हमारा देश के अंदर में है, हमारे देश के अंदर। आज मोदी जी ने सोच रहा है, दो हज़ार चौदह में ग्यारह स्थान पे था हमारा इकोनॉमी, अभी मोदी जी दस साल के अंदर पांचवें स्थान पर आया है। अगर अनएम्प्लॉयमेंट यूथ अनएम्प्लॉयमेंट यूथ सबको अगर काम में नहीं लगाता है, इन लोगों का सर्विसेज देश आगे बढ़ने के लिए यूज नहीं होता है, तब तक तीसरे स्थान पर नहीं आ सकता बोल के मोदी जी का आलोचना है, థింకింగ్ है। అందువల్ల ఇవాళ ఈ దేశంలో ఉన్న యువత, చదువుకున్న యువత మీకు తెలుసు, పిహెచ్డి నుంచి మొదలుపెట్టి ఇవాళ టెన్త్ క్లాస్ వరకు లక్షల సంఖ్యలో ఇవాళ చదువుకోకుండా ఉన్న వాళ్ళు చాలా తక్కువ, తొంభై శాతం పైబడి చదువుకున్న వాళ్ళు ఉన్నారు. మోదీ గారి ఆశ నా యువశక్తిని అన్ని రంగాల్లో తీర్చిదిద్దగలిగితే దేశాన్ని ముందుకు తీసుకుపోతుందని చెప్పి భావిస్తాను. ఒకనాడు Bharat third world country treat చేసేది, పేద దేశం, థర్డ్ వరల్డ్ కంట్రీ. बड़े लोग यहाँ पे बैठे हैं, हम जानते थे हमारा गवर्नमेंट स्कूल के अंदर गेहूं का उपमा खिलाता था, अमेरिका से आए। అట్లాంటి దేశం ఇవాళ ఇవాళ ఒకప్పుడు అమెరికా నుంచి గోధుమ వచ్చేది, డాల్డా వస్తే స్కూళ్ళల్లో మనకు మధ్యాహ్నం పూట తిండి పెట్టేటువంటి స్థాయి నుంచి ప్రపంచంలో ఏ దేశానికి అవసరం ఉన్నా కూడా అన్నం పెట్టగలిగే స్థాయికి భారతదేశం ఎదిగింది. ఇవాళ భారతదేశం ఎదిగింది. మీకు తెలుసు, ఇవాళ మన దేశం అమెరికా లాంటి అగ్రదేశాలు, రష్యా లాంటి దేశాలకు కూడా మన దేశం అంటే ఎంత గౌరవం పెరిగిందో మీరు చూస్తా ఉన్నారు. ప్రపంచంలో ఎక్కడైనా పోయి బతకగలిగినటువంటి సత్తాని, స్థాయిని మొట్టమొదటిసారిగా తీసుకొచ్చిన మహనీయుడు నరేంద్ర మోదీజీ. నరేంద్ర మోదీజీ ఒకప్పుడు इससे पहले जो अमेरिका में रहते थे, जो लंदन में रहते थे, दुबई में रहते थे, जब नहीं बोलते थे हम इंडियन बोल के, पर आज गर्व से बोलता है I am Indian, I am Indian citizen बोलता है।
అందువల్ల నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఇది చాలామంది వక్తలు ఉన్నారు, మీరు రెండు రోజుల పాటు చర్చించే అక్కర్లేదు కాబట్టి ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. ఇక్కడ పదిహేడు మందిలో ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. ఇవాళ ఎనిమిది మంది శాసనసభ్యులు కావచ్చు కాక నిరంతరం ప్రజల కోసం, ప్రజల సమస్యల పరిష్కారం కోసం కొట్లాడే వాళ్ళ విషయం మీకు అర్థమైపోయింది. మనం మీరు చూసిండ్రు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు అమ్ముకునే ప్రయత్నం చేసినాడు భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులుగా we won't allow even single acre భూమి టు సేల్, ఒక ఎకరం కూడా అమ్ముకోవడానికి వీల్లేదని చెప్పి ఎట్లా ఫైట్ చేస్తున్నామని చూసిండ్రు. ఇవాళ పదివేలు కదా, పన్నెండేళ్ళు కదా, సరే చూద్దాంలే అని చెప్పి భావన ఉండొచ్చు. కానీ ఇవాళ చూస్తూ ఊరుకోవడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా లేదు. ఇప్పటికీ అనేక మంది ఆటో కార్మికులు చనిపోయారు, అనేక మంది ట్రక్ డ్రైవర్లు చనిపోతూ ఉన్నారు. నేను కేంద్ర ప్రభుత్వ పరమైనటువంటి స్కీములతో పాటుగా ఈ రాష్ట్రంలో మినిమం వేజెస్ యాక్ట్ను అమలు చేసే విషయంలో కావచ్చు, పిఎఫ్ విషయంలో కావచ్చు, హెల్త్ కార్డు విషయంలో కావచ్చు, మీకు ఇన్సూరెన్స్ విషయంలో కావచ్చు. एक ऑटो ड्राइवर अगर एक्सीडेंट से मरता है, फैमिली पूरा बर्बाद होता है, कोई भी कोई भी సపోర్ట్ करने वाला नहीं रहता. తప్పకుండా ఇవాళ ఒక ఇంటి యజమాని కనుక చనిపోతే ఒక పది లక్షలు ఇరవై లక్షలు ఆ కుటుంబానికి ఆశలు లేకపోతే ఆ కుటుంబం రోడ్డు మీద పడే పరిస్థితి ఉంది. మేము చూస్తా ఉన్నాం, నా నా భర్త ఆటో డ్రైవర్, నా భర్త ట్రక్ డ్రైవర్, నా భర్త అంబులెన్స్ డ్రైవర్ చనిపోయిండు, నాకు చిన్న పిల్లలు ఉన్నారు, నాకు ఏ పని చేసుకోవాలని లేదని చెప్పి కన్నీళ్ళు పెడతా ఉంటుంది అమ్మాయి. అలాంటి కుటుంబాలు భర్త ఉన్నంత వరకు మంచిగుండి భర్త పోయిన తర్వాత అనాథ కుటుంబం కాకుండా ఉండాలంటే ఇవాళ కన్స్ట్రక్షన్ రంగంలో కార్మికులకు బిడ్డ పెళ్లి చేస్తే ఎట్లా సపోర్ట్ దొరుకుతూ ఉందో, వాళ్ళ వాళ్ళకైనా యాక్సిడెంట్ అయితే ఎట్లా సపోర్ట్ దొరుకుతూ ఉందో, వాళ్ళకు ఆరోగ్యపరమైన సపోర్ట్ అయితే ఎట్లా సపోర్ట్ దొరుకుతూ ఉందో, అలాంటి సపోర్ట్ వీళ్ళకు కూడా కలిగించే పద్ధతి ఆలోచించాల్సిన అక్కర ఉన్నది. ఆ గ్యారంటీ ఇవ్వాల్సిన అక్కర ఉన్నది. ఇది అన అనార్గనైజ్ సెక్టార్ కావచ్చు కాక, కానీ వాళ్ళకు గ్యారంటీ మాత్రం కావచ్చు. మీరు బాగా ఆలోచించుకోవాల్సిన అక్కర ఏంటంటే ఇవాళ స్త్రీ, ఏ స్త్రీ అయితే ఇవాళ సమాజంలో మనం గౌరవిస్తామని చెప్తా ఉన్నామో, పూజిస్తామని చెప్తా ఉన్నామో, ఇవాళ ఆ స్త్రీ ఆ పిల్లలు వేసుకొని ఆ కుటుంబాన్ని గడపాలంటే ఎంత ఇబ్బంది పడతా ఉన్నామో చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ ఆ స్త్రీకి ఆ కుటుంబానికి అనాథ కుటుంబంగా ఉండ ఉండకుండా ఉండాలంటే తప్పకుండా వాళ్ళకి సపోర్ట్ రావాల్సిందే.
ప్రతిరోజు చెప్తున్నాను, ఈ రోజు కూడా అడుగుతున్నాను, R Voice కుటుంబం చాలా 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 పెద్దది కావాలండి. ఎందుకంటే నిజాలను నిర్భయంగా సమాజానికి ఉపయోగపడే విషయాలు ఈరోజు యావత్ దేశం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
మరి దేశం మొత్తం మన ఛానల్ వెళ్ళాలి అంటే ఖచ్చితంగా సబ్స్క్రిప్షన్ కూడా ఆ లెక్కనే పెరగాలి. So please subscribe our channel and content ప్రతి గ్రూప్స్లో షేర్ చేయండి, ప్రతి కంటెంట్ని లైక్ చేయండి. అలా చేయడం ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. సమస్య ఏదైనా మా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.